అందరికీ స్వాగతం రాయలసీమ ప్రాంతానికి ఒకదాని తర్వాత ఒకటి మేలు చేస్తున్న మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున మరియు రాయలసీమ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ముఖ్యంగా లోకాయుక్త మరియు మానవ హక్కుల కమిషన్ను కర్నంలోనే కొనసాగించడం అనేది మరి ఇక్కడ ప్రజల ఆకాంక్షలను ముఖ్యంగా లాయర్ల యొక్క ఆవేదనను ప్రజల యొక్క ఆవేదనను ముఖ్యంగా రాయలసీమ ప్రజల యొక్క మనోభావాల్ని గౌరవిస్తూ మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి సంస్థలను కర్నూలు కొనసాగించడం అనేది మా అందరికీ ఎంతో సంతోషాన్ని కలిగించింది అదేవిధంగా కర్నూల్లో కూడా ఒక హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేయడము దీనికి వేగంగా పనులు జరగడం అనేది చాలా సంతో సంతోషించదగ్గ విషయం హర్షించదగ్గ విషయం ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా మరి ఎలాంటి ఆందోళనలు పెద్దగా లేకున్నా కూడా కేవలం ప్రజల యొక్క మనోభావాలను గుర్తించి ప్రజల యొక్క ఆకాంక్షలను గుర్తించి ప్రజల అవసరాలను గుర్తించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ప్రజలకు మరి ఒకటి తర్వాత ఒకటి మేలు చేయడం అనేది ఎంతో గొప్ప విషయము ఆయన యొక్క పదహారు సంవత్సరాల ముఖ్యమంత్రి పదవి అనుభవము అదేవిధంగా నలభై ఏడు నలభై ఏడు సంవత్సరాల రాజకీయ అనుభవం రంగరించి మరి రాయలసీమ ప్రాంతానికి కరువు మరి ఒనిపడిన రాయలసీమ ప్రాంతానికి ఖచ్చితంగా ఆయన ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేస్తారని రాబోయే రోజుల్లో ఇదే విధంగా కొనసాగినట్లయితే మరి చంద్రబాబు నాయుడు గారి పాలనలో రాయలసీమ రతనాలసీమగా మారుతుందనడంలో అతిశయక్తి లేదు అదే విధంగా చూసుకున్నట్లయితే మరి రాయలసీమలో చాలా గొప్ప విషయం ఏమంటే ఈ యొక్క ఫ్యాక్షన్ జోన్ అనే కప్పటరాల ప్రాంతం దేవన మండలంలో మరి గత సర్కారు కాసులో కృతపడి యూరేనియం తవ్వకాలకు అనుమతి ఇవ్వడం జరిగింది మరి దాన్ని కూడా అది ఎంతో ప్రభుత్వం ప్రభుత్వం నష్టం కలిగించేదని కూడా ప్రజల ఆరోగ్యం ప్రజల సంక్షేమం ముఖ్యం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మరి ఆ యొక్క యూరేనియం తవ్వకాలని కూడా ఆపేయడం అనేది ఆయన యొక్క పెద్ద మనసుకు నిదర్శనము దానికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం మరి ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రజల మనోభావాల ప్రకారం ప్రజల అవసరాలు గుర్తించి మరి అనుభవంతో రాయలసీమను సస్యశ్యామనం చేయాలని చెప్పి యువతకు ఉద్యోగాలు ఉపాధి మరి ప్రజల వైద్యం ఇలా అనేక రంగాల్లో రాయలసీమ ప్రజలు వెనకపడినారు కాబట్టి ఖచ్చితంగా మీకు దృష్టి నిలిపి రాయలసీమను డెవలప్ చేయాలని చెప్పి మైనారిటీ యొక్కల పరిరక్షణ సభ్యు తరఫున మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా కూడి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటున్నాం ధన్యవాదాలు నా పేరు నూర్ అహ్మద్ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి ఆదులి జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు